హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే నా స్టైల్లో గోంగూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ గుత్తొంకాయ అండి నేను చేశాను ఈరోజు. అదైతే నేను వీడియో తీయలేదు. ఇది ఒక కట్ట గోంగూర అండి. దీన్ని బాగా కడుక్కోవాలన్నమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కోవాలి, ఇసుక ఉంటుంది కదండి, అందుకోసం బాగా కడుక్కొని దీన్ని కుక్కర్లో వేసుకుంటున్నాను చూడండి, చూపిస్తున్న విధంగా. తర్వాత కందిపప్పుని నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే నానబెట్టేశాను. నానబెడితే ఏంటంటే మనకు పప్పు అనేది కొంచెం తొందరగా ఉడుకుతుందనమాట. చూడండి, గోంగూరలోకి పప్పు కూడా వేసేస్తున్నానండి. వేసుకున్న తర్వాత దీనిలో ఒక ఉల్లిపాయ అండి, ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేస్తే సరిపోతుంది. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి, తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలండి వేసుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా అండి ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి వేసుకున్నాను. తర్వాత చిన్నది చింతపండు అండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. చింతపండు చిన్నది వేస్తే సరిపోతుంది. తర్వాత రెండు గ్లాసుల వాటర్ అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను చూడండి. కుక్కర్ మూత పెట్టేసి ఎనిమిది విజిల్స్ అయితే నేనైతే వేయించానండి. ఎనిమిది విజిల్స్ వేస్తే గోంగూర పులుపు కదండి, తొందరగా ఉడకదనమాట. అందుకని నేనైతే ఎనిమిది విజిల్స్ వేయించాను. చూడండి, మీకు ఎలా అది ఎన్ని విజిల్స్కి అయితే ఉడుకుతుందో మీకు తెలిసిపోతుంది. మినిమం అయితే ఎనిమిది విజిల్స్ అయితే వేయాలండి. చూడండి, కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తగా కందిపప్పు అయితే మనకి ఫ్లేవర్ అనేది తెలియదండి. చూడండి, ఇలా ఉడికితే మనకు సరిపోతుందనమాట. దీన్ని కొంచెం గరిటెతో ఇలా స్మాష్ చేస్తే మనకు మెత్తగా అయిపోతుంది, మెదిగిపోతుంది కదా. చూడండి, పప్పు మరీ మెత్తగా అయిపోకూడదండి, బాగోదు. చూడండి, అయిపోయింది. దీనికి దీన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మనం పోపు కోసం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీవ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక వెల్లుల్లిపాయ అండి, తర్వాత నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని గోల్డ్ కలర్ రావాలండి పోపు అనేది మనకి వస్తే మనకి పోపు రెడీ అయిపోతుంది. ఈ పప్పుని తీసుకొచ్చి ఇందులో వేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ఈ పప్పుతో మనకి గుత్తొంకాయ కూర అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఆ కాంబినేషనే చేస్తాను. గుత్తొంకాయ కూర అనేది ఆల్రెడీ మన లాంగ్ వీడియోలో ఉంది, ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనా ఫ్రెండ్స్. ఓకేనండి. పప్పు ఉడకలేదనుకోకండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా ఉంటేనే బాగుంటుంది. చూడండి, చూపిస్తున్నాను. పప్పు అనేది మెత్తగా అయిపోయింది చూడండి. మరి మెత్తగా అయినా కూడా బాగోదు కదండి, అందుకోసమని ఇలానే దించేస్తాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends.